భారతదేశంలో వ్రాయబడిన తొలి వ్యాకరణ గ్రంథం అష్టాధ్యాయి. భారతదేశం గురించి ప్రస్తావించిన మొట్టమొదటి విదేశీయుడు ఎవరు అంటే హీరోడోటస్. భారత ఉపఖండంలో వ్యవసాయం ఏ కాలంలో ప్రారంభమైంది? భారత ఉపఖండంలో వ్యవసాయం ఏ కాలంలో ప్రారంభమైంది? క్రీస్తుపూర్వం 7000. నవీన శిలాయుగ సంస్కృతికి సంబంధించి ఈ క్రింది వాటిని జతపరచండి. కోల్దీవా బెలన్ లోయ, కోల్దీవా బెలన్ లోయ. బుర్జాహం హిమాలయ లోయ, బుర్జాహం హిమాలయ లోయ. మెహర్గర్, మెహర్గర్ బోలన్ లోయ. మెహర్లాండ్ బ్రహ్మపుత్ర లోయ, మెహర్లాండ్ బ్రహ్మపుత్ర లోయ. నవీన శిలాయుగం భారతీయులు ప్రపంచానికి అందించిన పంటలు. నవీన శిలాయుగంలో భారతీయులు ప్రపంచానికి అందించిన పంటలు వరి, పత్తి, తమలపాకులు. డాక్టర్ ప్రింరోస్ భారతదేశంలో మొట్టమొదట నవీన శిలాయుగ పనిముట్లు కనుగొన్నాడు. డాక్టర్ ప్రింరోస్ భారతదేశంలో మొట్టమొదట నవీన శిలాయుగ పనిముట్లు కనుగొన్నాడు. రాబర్ట్ బ్రూస్ ఫూట్ భారతదేశంలో మొట్టమొదటి ప్రాచీన శిలాయుగ పనిముట్లు కనుగొన్నారు. రాబర్ట్ బ్రూస్ ఫూట్ భారతదేశంలో మొట్టమొదటి ప్రాచీన శిలాయుగ పనిముట్లు కనుగొన్నాడు. మాసన్ సింధు నాగరికత అవశేషాలను గుర్తించిన తొలి పురావస్తు శాస్త్రవేత్త. మాసన్ సింధు నాగరికత అవశేషాలను గుర్తించిన తొలి పురావస్తు శాస్త్రవేత్త. పురావస్తు శాస్త్రవేత్తలు ప్రాచీన వస్తువుల కాలాన్ని నిర్ధారించడానికి ఉపయోగించబడిన ఈ క్రింది పద్ధతులను జతపరచండి. Radio carbon dating, radio carbon dating జీవుల అవశేషాలు, జీవుల అవశేషాలు. డెండ్రోక్రోనాలజీ, డెండ్రోక్రోనాలజీ ప్రాచీన చెట్ల వలయాలు, ప్రాచీన చెట్ల వలయాలు. Potassium argon dating, potassium argon dating లావాలో బయల్పడిన వస్తువులు. పొటాషియం ఆర్గాన్ డేటింగ్ లావాలో బయటపడిన వస్తువులు. థెర్మోల్యూమినిసెన్స్ డేటింగ్, థెర్మోల్యూమినిసెన్స్ డేటింగ్ కాల్చిన వస్తువులు.
భారతదేశంలో మెహర్గర్కు సంబంధించిన వాస్తవాలు. మెహర్గర్ సంబంధించిన వాస్తవాలు. ఇంకా మెహర్గర్లో భారతదేశంలోనే తొలి కుమ్మరి చక్రం మనకి, భారతదేశంలో తొలి కుమ్మరి చక్రం మనకు మెహర్గర్లో కనిపిస్తూ ఉంటుంది. ప్రపంచంలోనే తొలిసారిగా పత్తిని మెహర్గర్లో పండించారు. ప్రపంచంలోనే తొలిసారిగా పత్తిని మెహర్గర్లో పండించారు. భారతదేశంలో క్రీస్తుపూర్వం 7000కు చెందిన ఏకైక నవీన శిలాయుగ ప్రాంతం. భారతదేశంలో క్రీస్తుపూర్వం 7000కు చెందిన ఏకైక నవీన శిలాయుగ ప్రాంతం మెహర్గర్. దక్షిణ భారతదేశంలోని ఈ క్రింది నవీన శిలాయుగ ప్రాంతంలో ఎక్కడ బంగారు పూసలు లభ్యమయ్యాయి? దక్షిణ భారతదేశంలో ఈ క్రింది నవీన శిలాయుగ ప్రాంతంలో ఎక్కడ బంగారు పూసలు లభ్యమయ్యాయి? తెక్కెళ్ళ కోట. పిట్ డ్వెల్లింగ్స్ గుంతల్లో నివాసాలు ఎక్కడ బయటపడ్డాయి? పిట్ డ్వెల్లింగ్స్ ఎక్కడ బయటపడ్డాయి? బుర్జాహం. బుర్జాహం. భారతదేశంలో రాగి నిక్షేపాలు అధికంగా ఉన్న ప్రాంతం ఖెత్రి, రాజస్థాన్. భారతదేశంలో రాగి నిక్షేపాలు అధికంగా ఉన్న ప్రాంతం ఖెత్రి, రాజస్థాన్. మానవుడు ఉపయోగించిన ఈ క్రింది లోహాలను వాటి వినియోగ కాలాన్ని బట్టి సరైన క్రమాన్ని అమర్చండి. మానవుడు మొదటగా రాగిని ఉపయోగించాడు. ఆ తర్వాత కాంస్యంను ఉపయోగించాడు. ఆ తర్వాత ఇనుముని, ఆ తర్వాత అల్యూమినియంని మానవుడు ఉపయోగించాడు. ఏ యుగంలో కుండ పాత్రలపైన రంగులు వేయడం ప్రారంభమైనది? ఏ యుగంలో కుండ పాత్రలపై రంగులు వేయడం ప్రారంభమైంది? తామ్ర శిలాయుగంలో. తామ్ర శిలాయుగంలో కుండలపై రంగులు వేయడం తామ్ర శిలాయుగంలో ప్రారంభమైంది. నవీన శిలాయుగానికి చెందిన బూడిద కప్పలు ఎక్కడ లభ్యమయ్యాయి? నవీన శిలాయుగానికి చెందిన బూడిద కప్పలు ఎక్కడ లభ్యమయ్యాయి? ఉట్నూరు, తెలంగాణ. ఉట్నూరు, తెలంగాణ. పాలవాయ్, పాలవాయ్, ఆంధ్రప్రదేశ్. పిక్లిహాల్, కర్ణాటక. పిక్లిహాల్, కర్ణాటక. కుప్గల్, కర్ణాటక. కుప్గల్, కర్ణాటక. బృహత్ శిలా సంస్కృతి ఏ యుగానికి చెందినది? బృహత్ శిలా సంస్కృతి ఏ యుగానికి చెందినది? ఇనుము యుగం. బృహత్ శిలా సంస్కృతి ఇనుము యుగానికి చెందినది.
ప్రదేశం సంస్కృతి చీరాండ్ నవీన శిలాయుగం. చీరాండ్ నవీన శిలాయుగం. ఆదిచనల్లూర్ బృహత్ శిలాయుగం. ఆదిచనల్లూర్ బృహత్ శిలాయుగం. జోర్వే తామ్ర శిలాయుగం. జోర్వే తామ్ర శిలాయుగం. బాగోర్ మధ్య శిలాయుగం. బాగోర్ మధ్య శిలాయుగం. ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాగా తొలి డైరెక్టర్ ఎవరు? ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా తొలి director Alexander Cunningham. Alexander Cunningham. మధ్య శిలాయుగానికి సంబంధించి సరైనది గుర్తించండి. మధ్య శిలాయుగం కాలంలోనే పశుపోషణ ప్రారంభమైందని చెప్పవచ్చు. మధ్య శిలాయుగ కాలంలోనే పశుపోషణ ప్రారంభమైందని చెప్పవచ్చు. తామ్ర శిలాయుగానికి సంబంధించి విషయాలు చెప్పుకుంటే ఒకటోది సరైనది కాదు. తామ్ర శిలాయుగానికి ఈ కాలం నాటి ప్రజలకు లిపి తెలియదు. తామ్ర శిలాయుగం ప్రజలకి లిపి అంటే ఏంటో తెలియదు. పాలు, పాల పదార్థాలు తయారు చేసుకోవడం కూడా తామ్ర శిలాయుగానికి చెందిన వ్యక్తులకి తెలియదు. పాలు, పాల పదార్థాలు తయారు చేసుకోవడం కూడా తామ్ర శిలాయుగానికి వాళ్ళకి తెలియదు. తామ్రశిలాయుగంలో శిశు మరణాలు ఎక్కువగా ఉండేవి. తామ్రశిలాయుగంలో శిశు మరణాలు ఎక్కువగా ఉండేవి. తామ్ర శిలాయుగానికి చెందిన ఏ ప్రాంతంలో అత్యధికంగా 422 రాగి పనిముట్లు లభ్యమయ్యాయి? తామ్రశిలాయుగానికి చెందిన ఏ ప్రాంతంలో అత్యధికంగా 422 రాగి పనిముట్లు లభ్యమయ్యాయి? గుంగేరియా. తామ్రశిలాయుగానికి చెందిన ఏ కింది ప్రాంతాల్లో 29 రాగి గాజులు ఎక్కడ లభించాయి? తామ్రశిలాయుగంలో 29 రాగి గాజులు ఎక్కడ బయటపడినాయి? కాయాత. 29 రాగి గాజులు కాయాతలో తామ్రశిలాయుగానికి చెందిన వస్తువులు దొరకడం జరిగింది. యునెస్కో గుర్తించిన చరిత్రక పూర్వయుగానికి చెందిన చిత్రలేఖనం భీంబెట్కా, మధ్యప్రదేశ్. తామ్ర శిలాయుగానికి చెందిన రాగితో చేసిన ఏనుగు, ఖడ్గమృగం, రథం, బర్రె బొమ్మలు ఎక్కడ లభించాయి? తామ్ర శిలాయుగానికి చెందిన రాగితో చేసిన ఏనుగు, ఖడ్గమృగం, రథం, బర్రె బొమ్మలు ఎక్కడ లభించాయి? దైమాబాద్. దైమాబాద్.
తామ్ర శిలాయుగానికి చెందిన సోతి సంస్కృతి ఎక్కడ బయటపడింది? రాజస్థాన్. తామ్ర శిలాయుగానికి చెందిన సోతి సంస్కృతి ఎక్కడ బయటపడింది? రాజస్థాన్. ఏపిగ్రఫీ శాసనాలు. ఏపిగ్రఫీ అంటే శాసనాల్ని. స్ట్రాటిగ్రఫీ భూమిలోని వివిధ పొరల్లో ఉన్న వస్తువులు. భూమిలోని వివిధ పొరల్లో ఉన్న వస్తువులు. ఐకోనోగ్రఫీ శిల్పాలు. పెలిమోగ్రఫీ ప్రాచీన లిపులు. దక్షిణ భారతదేశంలో బూడిద కుప్పలు ఏ సంస్కృతికి చెందిన ప్రాంతాల్లో లభ్యమయ్యాయి? దక్షిణ భారతదేశంలోని బూడిద కుప్పలు ఏ సంస్కృతికి చెందిన ప్రాంతాల్లో లభ్యమయ్యాయి? నవీన శిలాయుగం. పురావస్తు శాఖను పునర్నిర్మించిన గవర్నర్ జనరల్ ఎవరు? Lord Curzon. పురావస్తు శాఖను పునర్నిర్మించిన గవర్నర్ జనరల్ ఎవరు? Lord Curzon. Homo sapien మానవుడు ఏ కాలంలో ఆవిర్భవించాడు? హోమోసేపియన్ మానవుడు ఏ కాలంలో ఆవిర్భవించాడు? ప్రాచీన శిలాయుగం. ప్రాచీన శిలాయుగం. మంచు యుగానికి చెందిన సంస్కృతి ఏది? ప్రాచీన శిలాయుగం. మంచు యుగానికి చెందిన సంస్కృతి ఏది? ప్రాచీన శిలాయుగం. భారతదేశంలో తొలి పశుపోషణ సంబంధించిన ఆధారాలు ఎక్కడ లభించాయి? అడంగర్ బాగోర్. భారతదేశంలో తొలి పశుపోషణ ఆధారాలు అడంగర్ బాగర్లో లభించాయి. భారతదేశంలో తొలి ఎముకలతో చేసిన పనిముట్లు ముచ్చల చింతామణి గవి ఆంధ్రప్రదేశ్లో లభ్యమైనాయి. భారతదేశంలో తొలి ఎముకలతో చేసిన పనిముట్లు ఎక్కడ లభ్యమయ్యాయి? ముచ్చల చింతామణి గవి, ముచ్చల చింతామణి గవి, ఆంధ్రప్రదేశ్. తామ్ర శిలాయుగానికి చెందిన సంస్కృతి ఏది? తామ్ర శిలాయుగానికి చెందిన సంస్కృతి PGW సంస్కృతి. PGW సంస్కృతి. K3 రాగి నిక్షేపాలు ఏ రాష్ట్రంలో ఉన్నాయి? K3 రాగి నిక్షేపాలు రాజస్థాన్ రాష్ట్రంలో ఉన్నాయి. భారతదేశంలో కనుగొన్న మొట్టమొదటి ప్రాచీన శిలాయుగ ప్రాంతం పల్లవరం, తమిళనాడు. భారతదేశంలో కనుగొన్న మొట్టమొదటి ప్రాచీన శిలాయుగ ప్రాంతం పల్లవరం, తమిళనాడు. ప్రాచీన శిలాయుగ పనిముట్లు ప్రధానంగా ఏ రాయితో తయారు చేయబడ్డాయి? ప్రాచీన శిలాయుగ పనిముట్లు ప్రధానంగా ఏ రాయితో తయారు చేయబడ్డాయి? క్వార్టజైట్. క్వార్టజైట్.
నవీన శిలాయుగాన్ని విప్లవంగా అభివర్ణించిన వారెవరు? నవీన శిలాయుగాన్ని విప్లవంగా అభివర్ణించిన వారెవరు? Gordon Childe. Gordon Childe. Daimabad ప్రదేశం, అక్కడ ఉన్న సంస్కృతి. దైమాబాద్లో తామ్రశిలాయుగం. దైమాబాద్ తామ్రశిలాయుగం. తెక్కలకోట. తెక్కలకోట నవీన శిలాయుగం. తెక్కలకోట నవీన శిలాయుగం. నాగార్జునకొండ. నాగార్జునకొండ ప్రాచీన శిలాయుగం. ప్రాచీన శిలాయుగం. లంగునజ్ మధ్య శిలాయుగం. లంగునజ్ మధ్య శిలాయుగం. కుమ్మరి చక్రంతో కుండలు తయారు చేసుకోవడం ఏ కాలంలో? మధ్య శిలాయుగం. కుమ్మరి చక్రం కుండలు తయారు చేసుకోవడం మధ్య శిలాయుగంలో. సూక్ష్మశిలలు ఏ కాలంలో ఉపయోగించారు? సూక్ష్మశిలలు ఏ కాలంలో ఉపయోగించారు? మధ్య శిలాయుగం. ప్లీస్టోసిన్ యుగం అంతమై హోలోసిన్ యుగం ఏ కాలంలో ప్రారంభం అయ్యింది? ప్లీస్టోసిన్ యుగం అంతమై హోలోసిన్ యుగం ఏ కాలంలో ప్రారంభమయ్యింది? ప్రాచీన శిలాయుగం. పనిముట్లు తయారు చేసేందుకు మానవులు మొట్టమొదటగా ఉపయోగించిన లోహం రాగి. పనిముట్లు తయారు చేసేందుకు మానవులు మొట్టమొదటగా ఉపయోగించిన లోహం రాగి. అతిరంపకంలో లభ్యమైన రాతి పనిముట్లు మధ్య శిలాయుగానికి సంబంధించినవి. అతిరంపకంలో లభ్యమైన రాతి పనిముట్లు మధ్య శిలాయుగానికి చెందినవి. సుమారుగా వ్యవసాయం ప్రారంభమైన కాలం వ్యవసాయం 7000 బీసీలో ప్రారంభమైంది. ఇక్కడ సరైన జత కాదు అంటే ఫోర్త్ రాంగ్. అదంగర్ మధ్యప్రదేశ్. అదంగర్ మధ్యప్రదేశ్. బోగోర్ రాజస్థాన్. బోగోర్ రాజస్థాన్. సరాయి సహర్ రాయ్. సరాయి సహర్ రాయ్ ఉత్తరప్రదేశ్. సరాయ్ సహర్ రాయ్ ఉత్తరప్రదేశ్. బగోర్ రాజస్థాన్. బగోర్ రాజస్థాన్. లంగ్ నజ్జు గుజరాత్. లంగ్ నజ్జు గుజరాత్. భీంబెట్కా మధ్యప్రదేశ్. భీంబెట్కా మధ్యప్రదేశ్. సరాయ్ సహర్ రాయ్. సరాయ్ సహర్ రాయ్ ఉత్తరప్రదేశ్. జోర్వే సంస్కృతి ఈ కాలంకు చెందినది. జోర్వే సంస్కృతి ఈ కాలంకు చెందినది. తామ్ర శిలాయుగం. తామ్ర శిలాయుగం.
అదిచనల్లూర్ బృహత్ శిలాయుగం, అదిచనల్లూర్ బృహత్ శిలాయుగం. హరప్ప, హరప్ప తామ్ర రాతియుగం, హరప్ప తామ్ర రాతియుగం. అరికెమీడ్ రొమ్ముతో వ్యాపారం, అరికెమీడ్ రొమ్ముతో వ్యాపారం. భీంబెట్కా రాతిపై చిత్రాలు, భీంబెట్కా రాతిపై చిత్రాలు.